నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మామూలు ముచ్చట్లు చెప్పుకొని, వీలైతే ఒక చిన్న స్టోరీ, ఒక నీతి కథ చెప్పుకుందాం. అది ఇప్పుడు ఇవాళ రోజుల్లో జరుగుతున్నదే విషయం అయినా కూడా చెప్పుకుందాం. తర్వాత ఇక్కడ 2 వారాలుగా మాకు వర్షాలు కదండి. ఈ వర్షాల్లో ఈ మధ్య కాస్త న్యూస్ కూడా చూడడం మానేశాను నేను. ఎందుకంటే ఈ ఫ్లడ్స్ అంటే ఒక్కొక్క ఏరియాలో మాత్రమే ఇట్లా, బెంగళూరు అంటే చిన్నది కాదు కదా, మహానగరం అంటారు కదా, ఆ మహానగరంలో కొన్ని ఏరియాలు మాత్రం మునిగిపోయాయి. అక్కడ ఆ అవస్థను చూస్తుంటే చాలా బాధగా ఉంది. విల్లాలేనండి, విల్లాలే పడవల్లా కొట్టుకుపోతున్నాయి. అన్ని కోట్లు పెట్టి ఒక్కొక్కరు ఎన్నో కోట్లు పెట్టి కొనుక్కున్నారో ఏంటో, ఒక్కొక్క ఏరియాలో ఉంటుందండి అది కాస్ట్. తర్వాత మేము ఉన్న దగ్గర అయితే ఎదురుగా విల్లా మేము చేరినప్పుడు అంటే 2018లో, అంటే 17లోనో 16లోనో అది కట్టారు. అప్పుడు 4 crores ఉండింది, ఇప్పుడు 10 crores villa. ఇప్పుడు అంత రేట్లు ఉన్నాయి. కానీ ఎందుకు అట్లా కట్టారో, లేకపోతే ఆ డ్రైనేజ్ సిస్టమ్ బాగలేదో, వాటర్ పోవడం బాగలేదో ఏమో, కానీ విల్లాలే పడవల్లా కొట్టుకుపోతున్నాయి. ఆ విల్లాల మీద నిలబడి ఉన్నారు జనాలు. అంటే ఆ విల్లాలు కూడా అంటే మామూలుగా ఫ్లాట్గా ఉండవు కదా, పెంకుతోటి ఇట్లా ఉంటుంది అనమాట షేప్. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షేప్లో కట్టుంటారు. అట్లా దాని మీద నిలబడి ఉన్నారు బిడ్డల్ని ఎత్తుకొని. అట్లాగా ఎన్ని కోట్లు ఉండి కూడా ఏం సుఖం అంటే మన చేతిలో ఏది ఏమీ లేదండి, ఆ భగవంతుడి చేతిలోనే ఉంది. కాకపోతే అంతో ఇంతో పుణ్యం చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఇంకా భూమి మీద కాబట్టి, అంటే మంచి చేసేవాళ్ళు ఉన్నారు. ఈ మధ్య మన ప్రవచనకర్తలు ఉన్నారు కదా, వాళ్ళని కూడా దుమ్మెత్తి పోస్తున్నారులేండి పోసేవాళ్ళు. ఇక మంచి మాటలు ఎవ్వరికి రుచించవు కదా, వాళ్ళు చెప్పే మాటలు కూడా ఏదో ఒక అర్థాలు పడుతున్నారు. వాళ్ళు ఏదో కాస్త దేవుడి మీద భక్తి కలిగేటట్టు జనాలకి కాస్త చెప్తున్నారు. యూట్యూబ్ పుణ్యమానో ఏమో పూజలు కూడా చేస్తున్నారు. అంటే యూట్యూబ్లో చూపించేదానికైనా కానీ పూజలు చేసుకోవాలి కదా, ఆ రకంగా పూజలు చేస్తున్నారు. అన్నిటికీ ఆ దేవుడే మనకు అండగా ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇక ఆ విషయాలకు పోతే మాకైతే ఇక్కడ వర్షాలు అయితే ఉన్నాయండి 2 వారాలుగా. ఈ ఒక్క రోజే అంటే ఈ వీడియో చెప్పేది నేను ఈరోజే కదా, అందుకని ఇంకా ఇప్పటికైతే స్టార్ట్ కాలేదు. కాబట్టి ఈరోజు వచ్చిందనుకోండి సండే, మళ్ళా నెక్స్ట్ సండే దాకా వర్షం ఖచ్చితంగా వస్తుంది. ఇది నాకు మా అమ్మమ్మ చిన్నప్పుడు చెప్పేది, ఆదివారం కనుక వర్షం వచ్చిందంటే స్టార్ట్ అయిందంటే మధ్యలో ఒక గ్యాప్ వచ్చేసి మళ్ళీ ఆదివారం స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఆదివారం దాకా వస్తుందంట వర్షం.
అది ఎంతమంది మీరు గమనించారో నాకు కామెంట్ పెట్టండి. ఇక మనవాళ్ళు ఉన్నారు కదా, నా సబ్స్క్రైబర్సు, నా ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు కదా, నా బిడ్డలు లాంటి వాళ్ళు అందరూ ఒక్కొక్కరు ఊరగాయలు పెడుతున్నారు. తర్వాత పాయసాలు, ఖీర్లు, ఇట్లా రకరకాల వంటలు పెడుతున్నారు. బాగుంది, చాలా బాగా చేసుకుంటున్నారు. తర్వాత ఊరగాయలు చాలామంది పెట్టారు, బాగా చేశారు. ఇక నేనైతే ఎన్నో వీడియోలు చూస్తున్నాను ఇట్లాగా. తర్వాత చెట్లల్లో కాయలు చూస్తున్నాను. నేను మొన్న ఒక వీడియోలో పెట్టాను కదా, మా అమ్మాయి వాళ్ళ ఇంటి పక్కనే విల్లాలో కిందే నేల మీదే, అంటే కూర్చొని కాయలు పట్టుకోవచ్చు, నిలబడి కూడా కాదు, కూర్చొని, అంటే నేలకు తగులుతున్నాయి ఆ మామిడికాయలు, అట్లాగ వచ్చినాయి. అంటే ఇప్పుడు కొత్తగా అన్నీ వింతగా విచిత్రంగా ఉన్నాయి. అట్లాగే ఇక మన సబ్స్క్రైబర్ ఉన్నారు కదా, మన ఫ్యామిలీ అమ్మాయి ప్రమీల, ఆ అమ్మాయి ఈరోజు మామిడి చెట్టు మా తోటలో ఫస్ట్ కొన్ని కాసాయి, ఈరోజు ఈసారి ఒక 25 దాకా కాసాయి అని చెప్తుంది అమ్మాయి. ఎంత సంతోషంగా ఉంటుంది కదా ఇట్లా గార్డెనింగ్ చేసుకుంటుంటే. గార్డెనింగ్లో ఉండే సుఖం కానీ సంతోషం కానీ ఎందులోనూ ఉండదండి. ఇక మనకి బాగా ఉత్సాహం ఇచ్చేది ఏంటంటే బుక్స్ చదవడం, అంటే మనకు వచ్చిన భాషలో బుక్స్, మంచి కథలు. ఆ తర్వాత మనం అనుకుంటాం కానీ చందమామ కథలు, బాలమిత్ర కథలు ఇవన్నీను చిన్నపిల్లల కథలు అని, కానీ అవి చదవాల్సిన పెద్దోళ్ళేనండి. ఎందుకంటే అలాంటి కథల వలన నీతి నేర్చుకొని ఆ నీతిని మన పిల్లలకు చెప్పుకుంటే ఆ పిల్లలు కూడాను ఆ కథలు అంతో ఎంతో కాస్త నేర్చుకుంటారు, చదువుకుంటారు, వింటారు. ఇక అమ్మమ్మలు నానమ్మల కాలం పోయింది కదా, పిల్లలు పేరెంట్స్ దగ్గరే పెరుగుతున్నారు. ఎక్కడో రేరు అదృష్టవంతులు అమ్మమ్మలు నానమ్మల దగ్గర పెరిగేవాళ్ళు. వాళ్ళు ఈ పెద్దోళ్ళు చెప్పే కథలు వినడానికి టైం లేదు ఇప్పట్లో. ఇక ఏదో కాస్త టైం చూసుకొని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం చెప్పుకోవడమే అంతే, ఇంకంతకన్నా లేదు. టైం అంటే వాళ్ళకి పిల్లలకి చదువులు అట్లున్నాయి ఇప్పుడు. ఇక చదువులు అంటే గుర్తొచ్చింది, ఈరోజు ఒక అబ్బాయి గురించి చెప్పుకుందాం. ఆ అబ్బాయి పేరు మహేష్. ఆ మహేష్ స్కూల్లో ఫస్ట్ వచ్చేవాడు అనమాట. ఆ అబ్బాయి మంచి మార్కులతో ఫస్ట్ క్లాస్లో వచ్చేవాడు. క్లాస్లో మంచి తెలివిగలవాడు, చురుగ్గా ఉండేవాడు, బాగా చదువుకుంటున్నాడు సమయంలో. ఇంకా ఈ మధ్య కరోనా వచ్చింది కదా, అలాంటి విపత్తు ఒకటి వచ్చేసి ఇక ఇళ్ళకి అంకితం అయిపోయి ఆన్లైన్ క్లాసులు మొదలుపెట్టారు. ఇక ఆన్లైన్ క్లాసులు వచ్చేసాక ఇక ఫోన్లల్లో, ల్యాప్టాపుల్లో, వాటిల్లో చేసుకోవాలి కదా, చదువుకోవాలి కదా. ఆ విధంగా ఫోన్కి అడిక్ట్ అయిపోయాడు ఆ అబ్బాయి, ఆ మహేష్. అడిక్ట్ అయిపోయి కాస్త మళ్ళీ స్కూళ్ళు మొదలయ్యాయి, స్కూల్స్ పాటికి స్కూల్స్ జరుగుతున్నాయి. కానీ స్కూల్లో చదువు కన్నా ఈ ఫోన్ మీద మమకారం పెరిగింది ఆ పిల్లోడికి.
మమకారం పెరిగి దాంట్లో కాస్త అంటే స్కూల్లో క్లాస్లో పాఠాలతో పాటుగా కాస్త ఫోన్లో చూడడము, అంటే కార్టూన్స్ అని అవని ఇవని చూడడము, గేమ్స్ ఆడుకోవడం అలాంటివి కూడా ఉంటాయి కదా. ఇంకా చేతిలో మనకు ఫోన్ ఉంది అంటే పెద్దవాళ్ళమే గమ్ముకున్నాం మనం. చేతిలో ఫోన్ ఉందంటే ఏదో ఒకటి రీల్స్ చూస్తుంటాము, లేకపోతే వీడియోలు చూస్తుంటాము, లేకపోతే గేమ్స్ ఆడుతుంటాము, అట్లా ఉంటుంది కదా. ఇంకా పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు. అట్లాగా ఆ పిల్లోడు ఆ గేమ్స్ ఆడుకోవడం దాంతో పడిపోయి చదువుల్లో వెనకబడిపోయాడు. వెనకబడిపోయాక తల్లిదండ్రులు గమనించలేదు, పిల్లోడు మంచిగా చదివేవాడే కదా, బాగా చదువుకునేవాడు కదా, అందుకని పెద్దగా వాళ్ళు అంతగా పిల్లోడిని ప్రెషర్ పెట్టరు. ఎందుకంటే పిల్లల్ని బాగా చదివే పిల్లల్ని ఇంకా చదువు ఇంకా చదువు అంటే వాళ్ళకి ఒక రకమైన భావం వస్తుంది. ఏంటి వీళ్ళు, నేను బాగా చదివేవాడిని నన్ను కూడా ఇంతగా రుద్దుతున్నారు అనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడో చూసి చూడనట్టుగా మంచిగా అడగాలి. ఏ నాన్న నీ సబ్జెక్టులు అయిపోయినాయా, హోంవర్క్లు ఏమన్నా ఉన్నాయా, అట్లా మంచిగా అడగాలి పిల్లల్ని. ఇంకా వీళ్ళు బాగా చదివే పిల్లోడు కదా, తెలివిగలవాడే కదా అనుకొని వీళ్ళు ఉన్నారు. తీరా చూస్తే ఆ పిల్లోడికి ఆ నెలలో మార్క్స్ తగ్గిపోయాయి, హాఫ్ కూడా కాకుండా చాలా తక్కువ వచ్చాయన్నమాట. ఫస్ట్లో వచ్చే పిల్లోడు మామూలుగా first class, second class, third class అని ఉంటుంది కదా, థర్డ్ క్లాస్ కన్నా తక్కువ వచ్చేసాయి అన్నమాట. అంత తక్కువ వచ్చేసరికి వీడికే కొంచెం అదొక రకంగా అయిపోయింది. ఏంటి నేను నా చదివేంది ఇట్లా అయిపోయింది అనని, అంటే తెలివిగల్లోడు కదా, వాడేం కావాలని అడిక్ట్ అవ్వలేదు కదా ఆ ఫోన్కి. ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తే ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇంటికి తెచ్చాడు సంతకం కోసంగా. తెచ్చి వాళ్ళ అమ్మా నాన్న చేతిలో పెట్టి చేతులు కట్టుకొని నిలబడ్డాడు బాధగా. అప్పుడు వాళ్ళు అంటారు, ఏం నాన్న ఎప్పుడు ఫస్ట్ వచ్చేవాడివి, ఏంటి ఇంత తక్కువ మార్కులు వచ్చాయి, ఏ రోజు నేను చూడలేదే ఇట్లాగా, ఎప్పుడు చూడలేదు, నువ్వు ఇంత తెలివిగలవాడివి, ఎందుకు ఇంత మార్కులు తక్కువ వచ్చాయి అనని వాళ్ళు బాధపడతారు. బాధపడితే వాడు ఏం మాట్లాడలేదు, నాదే పొరపాటు అయిపోయింది అనుకొని మనసులో అది, ఎందుకంటే పిల్లలు వాళ్ళకే వాళ్ళే తప్పు తెలుసుకుంటే పశ్చాత్తాపంతో కృంగిపోతుంటారు. ఆ పశ్చాత్తాపంతో వాడు వాళ్ళ తాతగారి దగ్గరికి పోయాడు. తాతగారి దగ్గర కొంతమంది పిల్లలకి ఏదన్నా చెప్పిన మాట మనం వినకపోతే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా పెద్దోళ్ళు కానీ, అంటే పెద్దమ్మలు కానీ, అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఇట్లా ఉంటారు కదా, వాళ్ళ చేత కనుక చెప్పిస్తే పిల్లలకి ఏ మార్గంలో పోవాలి, ఎలా ఉండాలని వాళ్ళు చెప్పే తీరులో చెప్తే వీళ్ళకి నచ్చద్ది. ఎవరికైనా పిల్లలకి అది అందరూ చెప్తే అందరికీ నచ్చదు, కొంతమంది మాటలు మాత్రమే కొంతమందికి బాగా నచ్చుతాయి. అట్లాగే ఆ పిల్లాడు వాళ్ళ తాత దగ్గరికి పోయినప్పుడు దిగులుగా ఉంటాడు. ఏరా అట్లున్నావు, ఏంటి దిగులుగా ఉన్నావు ఏంటంటే, ఎందుకో తాతయ్య నేను ఎప్పుడు స్కూల్లో ఫస్ట్ వచ్చేవాడిని, ఈసారి మాత్రం నేను చాలా మార్కులు తక్కువ వచ్చాయి, నాకు చాలా బాధగా ఉంది, అసలు ఎందుకు ఇటు జరిగింది ఏంటి అనని వాడు నాకే అర్థం కావడం లేదు తాతయ్య అని అంటే, అప్పుడు చెప్తాడు, నువ్వు టైము సరిగా ఉపయోగించుకోలేదు నాయన, నీ టైం ప్రకారంగా నువ్వు చదవలేదు, ఈ ఫోన్లో పడిపోయి నువ్వు హోంవర్క్లు, క్లాస్లో పాఠాలు వినడము, చదవడము అవి తగ్గించావు, ఇప్పుడు అందువల్ల నువ్వు వెనకబడిపోయావు అని అంటే, నేను 24 గంటలు చదవను కదా, కొంత టైమే కదా చదువుతాను, ఆ టైంలో చదువుకుంటున్నాను, మిగతా టైంలోనే కదా ఫోన్లో ఆడుకుంటున్నానంటే, నీ కాన్సన్ట్రేషన్ అంతా ఫోన్ మీద ఉంది కానీ చదువు మీద లేదు కదా. అప్పుడంటే నీకు ఫోన్ మీద లేకుండా చదువు మీద మాత్రమే పెట్టావు కాబట్టి అప్పుడు నీకు బుర్రకెక్కుతున్నాయి. ఇప్పుడు నువ్వు ఆ ఫోన్ పట్టుకుంటున్నావు, అందుకే సమయం వేస్ట్ అయిపోయింది అని చెప్పాడు ఆయన. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదు, నువ్వు నీకై నువ్వే తెలుసుకున్నావు కదా, ఆ ఫోన్ని తీసి పక్కన పెట్టేసేయి. ఏ సమయానికి ఏ పని చేయాలో అన్నది ఆలోచించుకో, ఆలోచించుకుని ఆ సమయానికి చెయ్యాలి ఏ పనైనా. రేపు అనేది వాయిదా వేయకూడదు. ఏదైనా హోంవర్క్ కానీ చదవాల్సింది కానీ ఏదైనా ఏ రోజు పని ఆ రోజే, ఈ రోజు చేయాల్సిన పని ఈ రోజే చేసేసాము, శ్రమ తప్పిపోద్ది కదా. అట్లాగే మనము ఏదైనా ఒక వస్తువు తీసింది తీసిన దగ్గరే పెట్టాలి. ఈరోజు మనం ఇది చెయ్యాలి అనుకుంటే ఇదే చెయ్యాలి, ఈ రోజే చెయ్యాలి. అట్లాగా వాయిదాలు వేసుకుంటుంటే రేపటిది ఎల్లుండికి, ఎల్లుండిది అవతల రోజుకి, అట్లా రోజులు మారిపోతూ ఉంటాయి. అందువల్ల మనకి టైం అనేది వేస్ట్ అయిపోద్ది. టైం అనేది నీళ్ళలాగా పారే నీళ్ళు వెనక్కి రావు కదా. అట్లాగే టైం అయినా నీరైనా డబ్బైనా అన్నీ ఒకటే. ఒకసారి మనం జార విడుచుకుంటే వాటిని మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలంటే చాలా కష్టమట. అందుకని ఈ సమయాన్ని కానీ, ఈ డబ్బును కానీ, నీళ్ళను కానీ, ఈ మూడింటిని మటుకు మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇందులో రకరకాల నీతులు ఉన్నాయి. ఇక ఫోన్ పక్కన పెట్టేసేసి వాడు మళ్ళా చదువులోకి వెళ్ళాడు. ఆ తర్వాత మంచి మార్కులతోటి పాస్ అయ్యి అట్లాగే పెద్దోడైపోయి వాడు ఒక కంపెనీకి యజమాని అయ్యాడు అని అంటున్నాను నేను. ఆ కంపెనీకి యజమాని ఎవరు అని అడగండి. చాలామంది ఇట్లాగే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ చదువుతానే పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించిన వాళ్ళు ఉన్నారు. అంటే చిన్న క్లాసుల్లోని 7th క్లాస్లో, 8th క్లాస్లో అలాంటి క్లాసుల్లో కూడా ఫెయిల్ అయ్యి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అంతటితోటే ఆగిపోద్ది లైఫ్. ఎందుకంటే మళ్ళా మంచి డెసిషన్ తీసుకుంటే మళ్ళా మంచి దారిలోకి రావచ్చు. ఇక కరోనా కరోనా అంటున్నారు కదా ఈ మధ్యకాలంలో, ఇదంతా కావాలని పుట్టిస్తున్నారు పుకార్లు. కాబట్టి కరోనా లేదు, ఏమీ లేదు. న్యూస్ చూడడం తగ్గించుకోండి, భయానకమైన న్యూస్ తగ్గించుకుంటే చాలామంది ఈ పుకార్ల వల్లే సగం దిగులతోటి భయంతో ఈ హార్ట్ అటాక్లు ఇలాంటివన్నీ ఏంటంటే ఇదే పరిస్థితి. నిన్న బెంగళూరు నుంచి కడప దగ్గర బద్వేలు పోయే దారిలో ఒక కారులో 5 మంది పోతున్నారు. పెద్దవాళ్ళు నలుగురు, ఒక పాప.
ఐదుగురు పోతుంటే వాళ్ళు కరెక్ట్గా పోతున్నారు. కానీ వెనక ఆ ఎదవ లారీ డ్రైవరు నిద్రపోయాడేమో, తెల్లవారుజామున అనుకుంటాను, శనివారం తెల్లవారుజామున వెనక నుంచి లారీ వచ్చి ఆ కారు పైకే ఎక్కేసింది. కారు పైకి ఎక్కేసి ఆ కారు అసలు రాలేదు, లారీ కింద నుంచి తీయడానికి వీలు అవ్వలేదు. ఎక్కడిదక్కడ మనం ఒక క్లాత్ని, అంటే ఆ గుడ్డ పీలికని ఎలా చించుతామో అట్లా చించారు ఆ కారుని. చించి ఆ బాడీని తీశారు. కానీ ఎంతమంది ఉన్నారో ఏమో, 5 శవాలు బయటకు వచ్చాయి ఒక పాపతో పాటుగా. ఇట్లా ఉంది. ఎవ్వరు వాళ్ళకై వాళ్ళే చేసే తప్పు కూడా కాదు, వేరే ఒకరి ద్వారా కూడా మనం ప్రమాదాలకు ఎదురవుతున్నాం. కాబట్టి అన్నీ దేవుడి మీదే భారం వేయాలి. ఇక ఈ మధ్య చాలామంది అందరు భగవద్గీత చదువుతున్నారు కదా, చదువుతున్నారా? చదవకపోతే వింటున్నారా? ఏదైనా సరే ఒకటి చెయ్యండి, వినండి. ఇప్పుడు టీవీల్లో, ఫోన్లల్లో మనకి భగవద్గీత చెప్పేవాళ్ళు ఉన్నారు. భగవద్గీత కూడా మనము యూట్యూబ్లో చూసుకోవచ్చు. ఇక శ్లోకాలు కొన్ని నేర్చుకున్నా, దాని అర్థాలు నేర్చుకున్నా కూడాను మనం ఆ తీరులో ప్రయాణం చేస్తే అంతా మంచి జరగద్ది, అంతా పరంధాముడే చూసుకుంటాడు అన్నట్లుగా ఈరోజు నేను ఈ విషయాలు చెప్తున్నాను. అందరూ మంచి మనసుతో ఉండి మనము అందరూ బాగుండాలి, మనం కూడా బాగుండాలి అనుకుంటే అంతా మంచి జరగద్దని కోరుకుంటూ ఈ రోజుతో నా వీడియో ఇంతేనండి. మీకేమైనా సలహాలున్నా, సందేహాలున్నా, నాకేమన్నా క్వశ్చన్ వెయ్యాలన్నా నిరభ్యంతరంగా వెయ్యండి, నేను దాన్ని బట్టి మీకు చెప్తాను. ఈరోజు నా వీడియో ఇంతే. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.